అండోయ్ బాగున్నారా? ఈరోజైతే పొన్నగంటి కూర అంటారు చూసారా? దాంతోటి పచ్చడి అయితే చేసేస్తున్నానండి. టేస్టీ టేస్టీ పచ్చడి. ఎలా చేయాలి ఏటి అనేది చూసేద్దాం. పాన్ పెట్టుకుని కొద్దిగా నూనె పోసుకుని దాంట్లోని జీలకర్ర ఆవాలు వేసుకోండి. వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోండి పచ్చడికి సరిపడా. నేను ఒకప్పుడైతే పొన్నగంటి కూర తీసుకున్నానండి. మా పైన టెర్రస్ మీద పండింది. దీంట్లోకి ఒక ఉల్లిపాయ అయితే వేసానండి. చక్కగా ఏం చేసుకోండి, ఇంకేం వేయట్లేదు నేను దీంట్లో. కూసిన చింతపండు వేసుకోండి. మీకు రుచికి ఎంత కావాలంటే అంత. నేనైతే కొద్దిగా వేసానండి. చక్కగా వేగనివ్వాలండి. మనకి పసరు వాసన పోవాలన్నమాట ఆకుకూర. కొద్దిగా వేసుకోండి, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి చింతపండు. బాగా వేగిన తర్వాత మనం ఈ ఉప్పు శనగలు అంటారు చూసారా, అయ్యానండి. లేదనుకో పచ్చిశనగపప్పు వేసుకోండి, పచ్చిశనగపప్పు వేయించుకోండి. నేనైతే వేసాను వెరైటీగా చేద్దాం అనేసి, కానీ టేస్ట్ బాగుందండి. ఉప్పు శనగలు చాలా మంచివి అంటారు చూసారా, అవి అనమాట. బయట అమ్ముతారు శనగలు, తిన్నా కూడా మంచివి అంటండి ఉట్టిగాని. సరే అని చెప్పి కొద్దిగా పొట్టు తీసేసి వేసానండి. లేదనుకోండి మీరు వేపుడు శనగపప్పు ఉంటుంది చూసారా, అది వేసుకున్నా పర్లేదు. ఎల్లుల్లిపాయలు గట్టా వేయలేదండి, కొద్దిగా ఇంగు వేసాను, పసుపు వేసాను. ఎల్లుల్లిపాయలు ఆకుకూర ఇది వేడండి, మళ్ళీ ఎల్లుల్లిపాయలు కూడా వేడి చేస్తాయని చెప్పి నేను ఎల్లుల్లిపాయ అయితే వేయలేదన్నమాట. ఇలాగా చక్కగా అయిపోయిన తర్వాత, చల్లారిపోయిన తర్వాత మనం దీన్ని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకుని కొంచెం నీళ్ళు అయ్యి యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. లేకపోతే తిరగదు కదండి మిక్సీ. మిక్సీ పట్టేసుకున్న తర్వాత పోపు అయితే వేసేసుకుని టేస్టీ టేస్టీ పచ్చడి అయితే అన్నంలోకి వేడివేడిగా తినేసారనుకోండి, సూపర్ అదుర్సు.